హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దూది లాంటి మెత్తటి ఇడ్లీ, క్రిస్పీ దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇందులోకి కాంబినేషన్గా బొంబాయి చట్నీని కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇడ్లీలు స్పాంజీ లాగా వస్తాయి. దోశలు మనం అచ్చం హోటల్లో ఏ విధంగా అయితే తింటామో అదే విధంగా ఉంటాయండి. ఇందులోకి కాంబినేషన్గా ఎటువంటి చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. బొంబాయి చట్నీ అయితే వేడివేడిగా నలుచుకుని తింటే చాలా బాగుంటుంది. కరివేపాకు పొడితోటి ఇడ్లీ దోశలు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు పొడి వీడియో చివరిలో ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, ఒకసారి చూడండి. ముందుగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడానికి గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. ఈ రైస్ మామూలు సోనా మసూరి రైస్ కాదండి, ఇడ్లీ రైస్ అంటారు. వీటిని ఉప్పుడు బియ్యం అని కూడా అంటారండి. ఒక గ్లాసు మినపగుళ్ళకి 4 గ్లాసుల ఉప్పుడు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ ఉప్పుడు బియ్యంతో చేసిన ఇడ్లీలు తెల్లగా దూదెల్లాగా ఉంటాయండి. దోశలు అయితే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈ పప్పు బియ్యాన్ని 6 గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు కప్పులోకి ఒక 2 పెద్ద స్పూన్లతోటి సగ్గు బియ్యం వేసుకోవాలి. ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. వీటిని ఒక 2 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా నానిన పప్పు బియ్యాన్ని మరొకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను గ్రైండర్లో వేస్తున్నానండి. గ్రైండర్లో అయితే ఒక గ్లాసు మినపగుళ్ళకి 4 గ్లాసుల బియ్యాన్ని వేసుకోవాలి. అదే మిక్సీలో వేసినట్లయితే 3 గ్లాసుల బియ్యాన్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. మనం సగ్గుబియ్యం మెంతులు నానబెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవడం వలన మోటార్ అనేది వేడెక్కకుండా ఉంటుంది. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో కంటే గ్రైండర్లో అయితే పప్పు అనేది ఉరుమవుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే ఇడ్లీలు చాలా దూదల్లాగా వస్తాయండి, దోశలు క్రిస్పీగా వస్తాయి. మొదటిగా ఇడ్లీలు వేయడం కోసం ఇడ్లీ రేకుల్లోకి ఈ పిండిలో కొద్దిగా వాటర్ కలుపుకొని వేసుకోవాలి. మరీ చిక్కగా ఉండకూడదండి. ఈ విధంగా జారుగా ఉంటే ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. స్టవ్ మీద ఇడ్లీ ప్యాన్ కానీ లేదంటే కుక్కర్ కానీ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఇడ్లీలని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ దోశల్లోకి మంచి టేస్టీగా ఉండే బొంబాయి చట్నీని చూద్దాము. ఈ చట్నీని తయారు చేసుకోవడం చాలా తేలికండి. ముందుగా కప్పులోకి 2 స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గరిటె జారుగా కలుపుకోవాలి. మరి చిక్కగా కలుపుకోకూడదండి. వాటర్లో వేయగానే శనగపిండి చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి పిండిని పలుచగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు చట్నీని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ తోటి వాటర్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల శనగపిండికి చాలా చట్నీ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలాగా బాగా మరుగుతూ ఉండగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని మరొకసారి కలుపుకుని వేసుకోవాలి. అడుగున పిండి అనేది ఉండిపోతుందండి, అందువల్ల కలుపుకుని వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకున్నట్లయితే చట్నీ అనేది ఉండకట్టకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఒక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా తొందరగానే ఉడికిపోతుంది. ఇందులోకి మీకు కావాలనుకుంటే ఆనియన్స్ కూడా కట్ చేసుకుని పోపు వేగేటప్పుడే వేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లారిన తర్వాత కూడా ఇదే విధంగా ఉంటుంది. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇడ్లీ ప్లేట్స్కి అంటుకోకుండా చాలా ఈజీగా వస్తాయండి. మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎటువంటి చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. కరివేపాకు పొడి వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి. మన ఛానల్లో మరిన్ని రోటి పచ్చళ్ళు కూడా ఉన్నాయి, ప్లేలిస్ట్ కూడా ఉంది, ఒకసారి చూడండి. దోశ పిండికైతే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా గరిటె జారుగా కలుపుకోవాలండి. దోశ వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడయ్యి పొగలొస్తుండగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా ప్యాన్ సైజుని బట్టి మనం దోశ అనేది వేసుకోవాలి. ఈ దోశలు చాలా ఈజీగా వస్తాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. ఇందులోకి మీకు కావాలనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగు కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక వెంపు కాల్చుకుంటే సరిపోతుందండి. దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశల్లోకి వేడివేడిగా శనగపిండి చట్నీ, ఇడ్లీలోకి కూడా శనగపిండి చట్నీ, కారపొడి చాలా బాగుంటాయండి. దోశలు బాగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉంటాయి. వేడివేడిగా తింటే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. చూసారు కదండి, ఒకే పిండితోటి ఇడ్లీ ఇంకా దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేశామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మిల్లెట్స్ తోటి చేసిన రెసిపీస్ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.